సీఎం జగన్ కుప్పం పర్యటన ఏర్పాట్లు పరిశీలించినటువంటి మంత్రి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి ఇక చిత్తూరు జిల్లా కుప్పంలో ఈ నెల ఇరవై ఆరున సీఎం వైఎస్ రెడ్డి పర్యటించనున్నారు ఇక శాంతిపురం మండల పరిధిలోని గ్రామం వద్ద ఏర్పాటు చేసినటువంటి బహిరంగ సభ స్థలాన్ని మంత్రి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి పరిశీలించారు అనంతరం మీడియాతో మాట్లాడిన మంత్రి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి పద్నాలుగేళ్లుగా ముఖ్యమంత్రిగా ఉన్న చంద్రబాబు కుప్పానికి నీరు అందించలేదని అన్నారు ఇక వైసీపీ ప్రభుత్వం హయాంలో హంద్రి కాలోపనలు పూర్తి చేసి సీఎం వైఎస్ జగన్మోహన్ రెడ్డి చేతుల మీదుగా ప్రారంభించడం జరుగుతుందని పేర్కొన్నారు ఇక కుప్పంకు హంద్రీనివా నీరు రాదు అని దుష్ప్రచారం చేస్తున్నారని కొన్ని మీడియా పత్రికల్లో టీడీపీ హయాంలో హంద్రీనివా కాలో పనులు పూర్తి చేసినట్లు వేస్తున్నారని అన్నారు మన మన ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు అక్కడ సభలో పూర్తి చేసి చెప్పి చెప్పారు కొద్దిగా ఆలస్యమైనా కూడా అన్ని పూర్తి స్థాయిలో పూర్తి అయినాయి అంతలోపల ఈ ఈ సమ్మర్ సీజన్ వచ్చేదానివల్ల వాటర్ తెచ్చుకోవడం చాలా ఇబ్బందిగా ఉంది మన కర్నూలు అనంతపురం జిల్లాల నుంచి అయినా కూడా మనం రామకుప్పం దగ్గర కానీ లేకపోతే ఇక్కడ గుండి చెట్టు చెరువు కానీ ఆ రోజుకు ముఖ్యమంత్రి ప్రోగ్రాంకు ఎక్కడికి నీళ్ళు వస్తే అక్కడ పూజ చేసి ముఖ్యమంత్రి గారు ప్రారంభిస్తారు పనులు పూర్తయినా నీళ్ళు వస్తా ఉన్నా కొన్ని మీడియాల్లోనూ కొన్ని పత్రికల్లోనూ వితండ వాదాలంతా కూడా రాస్తూ ఉన్నారు మేము చేసిన లైనింగ్ కూడా గతంలోనే చేసిందని చెప్తూ ఉన్నారు సీఎం ప్రోగ్రాం కోసం మనం ఒక రెండు నెలలకు ముందర చేశాము మరి ఈ విధంగా వార్తలు రాయదండి దయచేసి వాస్తవాలు కెనాల్ పూర్తయిందా లేదా పంపులని పంప్ హౌస్లు పూర్తయినాయా లేదా పరమ సముద్రం దగ్గర చెరువుకు నీళ్ళు వదిలేటానికి లైనింగ్ పూర్తి చేసామా లేదా దాదాపు యాభై ఐదు చెరువులకు మనం పది చోట కూడా తూములు పెట్టి గేట్లు పెట్టి గేట్ల ద్వారా నీళ్ళు ఇచ్చే పరిస్థితి ఈరోజు కుప్పం నియోజకవర్గంలో ఏర్పాటు చేసాం ఈ సంవత్సరం కాకపోయినా రేపు సంవత్సరం తప్పనిసరిగా పూర్తి స్థాయిలో నీళ్ళు వస్తాయి ఇప్పుడు కూడా నీళ్ళు వస్తూ ఉన్నాయి కాబట్టి మనం ముఖ్యమంత్రి గారి ప్రోగ్రామ్ పెట్టి ఇక్కడ చేతుల మీదుగా పూర్తి చేయించి సమావేశాన్ని కూడా ఏర్పాటు చేస్తా ఉన్నాం మీరు దీన్ని మీరందరూ కూడా ఇరవై ఆరు తేదీ జరిగే సమావేశానికి చాలా ప్రాధాన్యత ఉంది ఎందుచేతంటే పద్నాలుగు సంవత్సరాలు చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రిగా ఉండి కూడా తాన సొంత నియోజకవర్గానికి ఏడు సార్లు గెలిపించిన ప్రజలకు అందరినీ ఇవ్వడానికి విఫలమయ్యాడు దాన్ని పూర్తి చేసింది జగన్మోహన్ రెడ్డి గారు అంతకుముందు కూడా అన్నా క్యాంటీన్ కుప్పంలో ప్రారంభించారు ఆ తర్వాత మేము రాజన్న క్యాంటీన్ ప్రారంభించాము రాజన్న క్యాంటీన్ కూడా రెండు చోట్ల పెడతా ఉన్నాం ఉదయం పూల మార్కెట్ దగ్గర అందరికీ కూడా బ్రేక్ అంటే టిఫిన్ పెడతా ఉన్నాము అదేవిధంగా మధ్యాహ్నము రాజన్న క్యాంటీన్ ఏదైతే మనం ప్రారంభించామో అక్కడ పోయాలని పెడతాం అట్లలో ఎంతమంది మా దగ్గర తింటా ఉన్నారు అక్కడ అన్న క్యాంటీన్లో ఎంతమంది తింటా ఉన్నారు ఒకసారి మీరు పేరు చేసుకొని చెప్తే బాగుంటుంది వంద మందికి తీసుకొచ్చి అక్కడ పెట్టి మళ్ళీ ఎవరికి ఏం చెప్పకుండా తినే వాళ్ళు ఉన్నా కూడా వదిలేసి ట్రాక్టర్ ఎత్తుకొని వెళ్తా ఉన్నారు మేము ఎంతమంది వస్తే అంతమందికి పెట్టే పరిస్థితి చేస్తూ ఉన్నాం ఎన్ని వేల మంది వచ్చినా కూడా పెడతాం ఏదైనా పేరుకు ఆమె రేపు గుడిపల్లిలో కూడా ప్రారంభిస్తూ ఎక్కడైనా ప్రారంభించవచ్చు నేను కూడా ఏడైనా పెట్టచ్చు ఒక కొంచెం భోజనం పంపించు అట్లా కాకుండా మేము ఎంతమంది వస్తే అంతమందికి సంపూర్ణంగా అన్ని రకాల వంటకాలతో భోజనం పెడతా ఉన్నాం అందరూ కూడా చాలా సంతృప్తి వ్యక్తం చేస్తూ ఉన్నారు